ఆలేరు పట్టణంలో మార్కెట్ కమిటీ ఆవరణలో నిర్మించినటువంటి షాపింగ్ కాంప్లెక్స్ ను ప్రారంభించిన ప్రభుత్వ విప్ ఆలేరు MLA. ఆలేరు పట్టణంలో షాపింగ్ కాంప్లెక్స్ ను ప్రారంభించిన ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో మార్కెట్ కమిటీ ఆవరణలో షాపింగ్ కాంప్లెక్స్ ను బీర్ల ఐలయ్య ప్రారంభించారు. అనంతరం లబ్ధిదారులకు షాదీ ముబారక్ చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇది రైతు ప్రభుత్వమని, రైతు బంధు, రైతు రుణమాఫీ, గిట్టుబాటు ధర, రైతు సంక్షేమమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని పేర్కొన్నారు.
కంప్లీట్ కూడా కాబోతుంది. మీ అందరికి నచ్చినట్టుగా అందరికీ అన్ని వర్గాలను కలుపుకొని, ముఖ్యంగా ఈ సమ్మర్లో నీళ్ళెద్దరు లేకుండా కొంచెం పంటల మీద దృష్టి పెట్టి కరెంటు వాళ్ళు కూడా బాగా సహకరిస్తున్నారు. నేనే మన గౌరవ ముఖ్యమంత్రి కూడా రైతు వేదికల ద్వారా ఏ రకంగా మెలకువలు తీసుకోవాలని చెప్పి రైతులకు కూడా ఎక్కడికక్కడ ప్రతి నియోజకవర్గానికి ఒక మండలంలో రైతు వేదిక ద్వారా దాంట్లో ప్రాజెక్ట్ అన్ని విధాల ఫెసిలిటీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ఓపెన్ చేయడం జరిగింది. దానికి నిన్న మన ఆర్అండ్బి మంత్రి గౌరవ రేవంత్ రెడ్డి, మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు హాజరై రాజపేట మండలంలో ప్రారంభించడం జరిగింది. ఏదున్నా ఇది రైతుల ప్రభుత్వంగా రైతులకు అన్ని విధాల రైతు బంధు విషయం కానీ, రైతు రుణమాఫీ విషయం కానీ, రైతు పండించిన పంట గిట్టుబాటు ధర విషయంలో కూడా ప్రభుత్వం కుచల జీతంతో ఉంది. రైతులకే ఎక్కువ మేలు జరిగే విధంగా అన్ని విధాలా ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పి ప్రభుత్వంలో భాగంగా ప్రభుత్వం నుంచి ఏ సహకారం కావాలన్నా మొదటగా రైతులను రైతులను అన్ని విధాలా సమన్వయం చేసి పంట మార్పిడి కానీ ఇక్కడ ఈ కాలానుగుణంగా పరిసర ప్రాంతాల్లో పండే పంటలకు ఎక్కువ ప్రోత్సహించి ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ కానీ వారి రైతులకి అన్ని విధాల అందుబాటులో సూచనలు సలహాలు ఇచ్చుకుంటూ ముందుకు పోవాలి. ఆలేరు మార్కెట్ కమిటీకి మంచి పేరు తెస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఒకటి ఇవాళనే అక్కడ ఆశ్రమం ఓపెన్ కావడంతో కొంచెం సమయం లేట్ అయింది.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.